సనాతన భారత సంప్రదాయంలో కృష్ణుని ప్రత్యేకతే వేరు. తల్లులకు బాలకృష్ణునిగా, పిల్లలకు చిలిపికృష్ణునిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపంలో కొలువై ఉంటాడు శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుని జన్మదినం అంటే మనింట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా నిర్వహించుకుంటాం. శ్రీకృష్ణుడు జన్మించిన రోజును krishnashtami, గోకులాష్టమి, అష్టమి, రోహిణి అని ప్రాంతాలను బట్టి పిలుచుకుంటూ వేడుకలను జరుపుకుంటారు. ఈ శ్రీకృష్ణాష్టమిని ప్రపంచవ్యాప్తంగా చాలా రకాలుగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు శ్రావణమాసం బహుళాష్టమి అర్ధరాత్రి సమయంలో జన్మించాడు. అందుకే కన్నయ్య జన్మించిన సమయానికి అష్టమి తిథి ఉండటం ప్రధానం. krishnashtami ని రెండు రకాలుగా జరుపుకుంటారు. వైష్ణవులు, స్మార్థులు వేరువేరుగా ఈ పండుగ చేసుకుంటారు. విష్ణువును మాత్రమే పూజించేవారిని వైష్ణవులు అంటారు. వీరు రోహిణీ నక్షత్రం ఉన్న రోజు జన్మాష్టమిని జరుపుకుంటారు. స్మార్థులు అంటే అందరి దేవుళ్లను పూజించేవారు. వీరు అష్టమి తిథిని అనుసరించి krishnashtami ని జరుపుకుంటారు. ఇలా krishnashtami రోజున ప్రజలందరూ ఒకచోటుకు చేరి మట్టి కుండకు తాడును కట్టి ఎత్తైన ప్రదేశంలో వేలాడదీస్తారు. అలా వేలాడదీసిన ఉట్టిని యువకులంతా చిన్న చిన్న కర్రలతో ఒకరిపైకి ఒకరు ఎక్కి కొట్టేందుకు ప్రయత్నిస్తారు. ఇలా ఉట్టిని కొట్టేందుకు ప్రయత్నిస్తున్న వారిపై చుట్టూ ఉన్నవారు వసంతాన్ని చల్లుతుంటారు. ప్రజలంతా సామూహికంగా చేసుకునే ఈ వేడుకల సంబరాలు అంబరాన్ని తాకుతాయి. ఉట్టి తయారు చేసే విధానం కూడా చాలా ప్రత్యేకం. పిల్లలు, యువకులు ఇంటింటికి తిరిగి పాలు, పెరుగు, వెన్న, చిల్లర డబ్బులు సేకరిస్తారు. ఆ సేకరించిన వాటన్నిటినీ మట్టి కుండలో వేసి ఉట్టిలా తయారు చేస్తారు. krishnashtami కి మూడు రోజుల ముందు నుంచే ఈ పనులను మొదలు పెడతారు. చాలామంది భక్తులు సంఘాలుగా ఏర్పడి ఈ వేడుకలను నిర్వహిస్తుంటారు కూడా. ఈ వేడుకల్లో పాల్గొని ఉట్టిని కొట్టిన వారికి ప్రత్యేక బహుమతులు కూడా ఉంటాయి. అయితే చాలామందికి ఉట్టి ఎందుకు కొడతారు, ఉట్టి కొట్టడంలో ఉన్న రహస్యం గురించి చాలామందికి తెలియదు. ఆ విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఈ విషయం గురించి తెలుసుకోవాలంటే మనం ద్వాపర యుగానికి వెళ్ళాలి. గోకులంలో కన్నయ్య చిన్నకృష్ణుడిగా ఉన్న సమయంలో గోప బాలకులతో కలిసి చుట్టుపక్కల ఇళ్లల్లో పెరుగు, పాలు, వెన్నను దొంగలించి తినేవాడు. ఇలా చిన్ని కృష్ణుడితో కలిసి పిల్లలందరూ చేసే ఆగడాలు భరించలేక పిల్లలకు అందకుండా వెన్నకుండలను ఉట్టిపై పెట్టేవారు. అయినా కూడా కన్నయ్య స్నేహితులతో కలిసి పిల్లలందర్నీ ఒకరిపై ఒకరు ఉండేలా చేసి వారిపైకి చిన్ని కన్నయ్య ఎక్కి ఉట్టిలో పెట్టిన కుండను పగలకొట్టి వెన్నను దొంగలించి తినేవాడు. ఇలా కన్నయ్య చేసిన అల్లరిని భక్తులు గుర్తు చేసుకుంటూ krishnashtami రోజున ఉట్ల పండుగను జరుపుకుంటారు. ఈ శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడిని అర్పిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం చెబుతోంది. krishnashtami రోజున బంగారంతో కాని వెండితో కాని చంద్రబింబాన్ని తయారు చేయించి దానిని ఓ పాత్రలో ఉంచి ఆర్ఘ్యం ఇవ్వటం వలన సకల కోరికలు తీరుతాయని భవిష్య పురాణంలో ఉంది. ఈ krishnashtami రోజున భీష్మాచార్యులను పూజించినా సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సంతానం లేనివారు కూడా బాలకృష్ణుడిని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఇక వివాహం కానివారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు కూడా krishnashtami రోజున రుక్మిణీ కళ్యాణం పారాయణం చేయటంతో వివాహయోగం కలుగుతుందని పెద్దలు చెబుతారు.